గోవింద నామస్మరణే గోవింద గోవింద అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నదాత సుఖీ భవ సుఖీ భవ అన్నదాత సుఖీ భవ.
ఈ రోజు విరాట్ గౌతమ్ నందన్ తమ్ముడు పుట్టిన సందర్భంగా వారి తల్లిదండ్రులు భరోసా మా సమక్షంగా పిల్లలకు కేక్ అండ్ స్నాక్స్ మరియు భోజనం ఏర్పాటు చేసిన ధన్యవాదాలు తెలియజేస్తున్నది.
ఓపెన్ చేయరా? ఫ్రైయా?
Is a not actor, is God. Andhra Pradesh Visakhapatnam से आया सर को मिलने के लिए। Thank you.
ఇలాంటి వాళ్ళు ఇలాంటి ఆర్గనైజర్ చేసిన వాళ్ళకి ఏ- చెప్పాలంటే చేతులెత్తి దండం పెట్టాలన్నమాట. అంతమందికి అలా చేసినందుకు thank you so much sir. Thank you sir. అసలు ఎలా స్టార్ట్ చేయాలనిపించింది ఏంటి అనేది, వాళ్ళకి ఫుడ్ కానీ ఏదైనా ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇన్ఫర్మేషన్ ఎలా అనేది కొంచెం తెలుసుకుందామని.
నా పేరు వెంపాడు శ్రీనివాసరెడ్డి అమ్మ. నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి సర్వీస్ అనేది నేను చేస్తాను. స్టార్టింగ్ మా సర్వీస్ ఎలా ఉండేదంటే, ఎవ్రీ వీక్ మా ఫ్రెండ్స్ అందరితో హండ్రెడ్ రూపీస్ కలెక్ట్ చేసి మేము ఫుడ్ రైల్వే స్టేషన్ ఫుట్పాత్ల మీద వాటి మీద మేము ప్రొవైడ్ చేసేవాళ్ళం.
స్టార్ట్ చేసాం.
అయితే అలాగా చేస్తూ చేస్తూ మాకు కూడా ఎన్నో సర్వీసులు అన్నమాట. Not only orphanage home run చేయడం, ఎవరికి మెడికల్ ఇబ్బంది పడినా వాళ్ళకి ఫండ్స్ రైజ్ చేసి ఇవ్వడం. ఎవ్రీ మంత్ అయితే బ్లడ్ క్యాంప్, I camp ఇక్కడ ఈ ఏరియాలో నేను చాలా ఆర్గనైజేషన్స్తో అటాచ్మెంట్ ఉంటుంది. Example Bheemili needy welfare, O S G organisation అలాగన్నమాట. మాది వెంపాడు వెల్ఫేర్ సొసైటీ మరియు Bharosa little hugs, love for humanity, Attadi Avinash, ఆ అబ్బాయి నేను కలిపి ఆర్గనైజం రన్ చేస్తున్నాం.
ఫస్ట్ టైం అయితే వచ్చాము, మాకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఏం తెలియలేదు, అందుకని ఇప్పుడు తెలుసుకుందామని వచ్చామన్నమాట. ఫుడ్ ప్రొవైడ్ ఎవరైనా చెయ్యాలి అనుకుంటే ఏ విధంగా మనీ ఇవ్వచ్చా, లేదంటే ఫుడ్ మాత్రమే వాళ్ళు మీరు పెట్టేస్తారా, వాళ్ళు తీసుకురావచ్చా అనేది.
యాక్చువల్గా అయితే మేడం, మేము మొదట్లో ఫుడ్ తీసుకునేవారు మేడం. రీసెంట్గా ఏమైందంటే సిక్స్ మంత్స్ బిఫోర్ అనకాపల్లిలో ఒక ఆర్ఫనేజ్ హోమ్లో ఈ ఫుడ్ పాయిజన్ అయ్యి ఒక ఫైవ్ మెంబర్స్ చిల్డ్రన్స్ ఎక్స్పైర్ అయిపోయారు.
ఫుడ్ పాయిజన్ లాంటివి అవుతుంది.
అప్పటి నుండి మాకు భయం పుట్టి, ప్లస్ గవర్నమెంట్ కూడా కలెక్టర్స్ నుంచి ఆదేశాలు అన్నమాట, బయట ఫుడ్ not accept, ఇక్కడే ప్రిపేర్ చేస్తాం, మీరు చెప్పిన మెనూ మేము వండి పెడతాం, మాకు ఒక ప్రైస్ పెడతామట, ఆ ప్రైస్ అది మాట. పిల్లలందరినీ చాలా చక్కగా డిసిప్లిన్గా చూసుకుంటాం మేడం.
వాళ్ళ స్కూలింగ్ అదంతా ఎక్కడ ఉంటుంది, ఎక్కడ చేసుకుంటున్నారు?
ఇక్కడ నుండి ఫైవ్ కేఎం అండి, తగరపోల్ సాయి రవీంద్ర స్కూల్లో.
అసలు ఈ పిల్లలు ఎక్కడి నుంచి మీకు అలా ఎలా తెలిసింది ఏంటి?
ఇలాగే సోషల్ మీడియా ద్వారా మనం ఇలాగ ఆర్ఫనేజ్ హోమ్ రన్ చేస్తున్నాం. ఎవరైనా పూర్గా ఉన్న వాళ్ళు కానీ, తల్లిదండ్రులు లేని వాళ్ళు కానీ, సెమీ ఆర్ఫెన్స్ కానీ ఆర్ఫెన్స్ కానీ అలాగా కనెక్ట్ చేసి మేము వాళ్ళకి ఇంటర్వ్యూస్ అయితే తీసుకుని మేము చేస్తూ ఉంటాం మేడం.
ఉమ్, చేస్తున్నారు. ఇంకా ఏవైనా ఫుడ్ ఒకటేనా, ఇంకేమైనా ఇవ్వచ్చా?
ఎనీథింగ్ మేము అన్ని స్కూల్స్కి వెళ్తాం మేడం. వాళ్ళకి ప్రాజెక్ట్ వర్క్గా ఇది చేసుకోవచ్చు. ఎలాగంటే ఇప్పుడు పిల్లలకి చిన్న వయసు నుంచే మనకి చదువుతో పాటు ఎదుటివారిని ఎలా ప్రేమించాలి, సేవ సేవా పరంగా ఎలా చూ అలాగా మనం వాళ్ళకి నేర్పిస్తుంటాం అన్నమాట.
ప్రేమించాలి, రెస్పెక్టబుల్గా ఉండడం ఎలా
కొన్ని నేను వెళ్తుంటాను అన్నిటి కాలేజెస్కి వాటికి వెళ్ళి మోటివేషన్ క్లాస్ ఇస్తుంటాను.
ఉమ్,
మనం అవయవ దానం మీద కూడా చూ కల్పిస్తాం.
చెప్తారా?
అవయవ దానం అంటే సర్వీస్ అంటే ఓన్లీ ఆర్ఫనేజ్ హోమ్ రన్ చేయడమే కాదు మేడం, ఏ టు జెడ్ మాట. ఎవరికి ఎక్కడ నీడ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం హెల్ప్ చేస్తూ ఉంటాం. ఇదే కాదు, బ్లడ్ బ్యాంక్స్, I banks, చెప్పాను కదా మీకు, స్పైనల్ కార్డ్ ఇరిగిపోయి పర్మనెంట్గా మంచం మీద ఇంటికి వెళ్ళి మేము రేషన్ ఇవ్వడం. మాది ఒక గ్రూప్ విఎస్ఆర్ ఫ్యామిలీ అని ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటాం. ఎవ్రీ మంత్ ఒక వంద రూపాయలు ఎత్తుకొని కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్లో మేము ఉంటాం మేడం.
ఇక్కడ పిల్లలకి సేఫ్టీ ఎలా
నాకు సూపర్ మేడం, చాలా బాగుంటుంది. ఇక్కడ సంధ్య మేడం గారని ఆవిడ ఇక్కడ గార్డెన్గా చూసుకుంటారు. ఇక్కడ ఆమె రాజీ అని ఒక ఆమె వంట అది ప్రిపేర్ చేసుకుంటారు.
చేస్తారు?
రాజీ గారు అని వంట అది ప్రిపేర్ చేస్తారు. ఈ వీళ్ళిద్దరికి సపోర్ట్కి మా మిస్సెస్ కూడా వస్తుంటారు, పద్మ అని మా వైఫ్.
ఇంట్లో మీరు ఇవన్నీ చేస్తున్నారు, ఫ్యామిలీ సపోర్ట్ అయితే బాగానే ఉంది.
చాలా బాగుంది. ఆవిడ లేకపోతే, ఆ సపోర్ట్ లేకపోతే నేను ఇన్ని చేయలేను కదా మేడం. వీటితో పాటు నా సర్కిల్, నా ఫ్రెండ్స్, కొలీగ్స్ అందరూ అందరూ చాలా సపోర్ట్ చేస్తారు మేడం.
అందరూ
మీరు కూడా సపోర్ట్ చేసి మా ఆర్ఫనేజ్ హోమ్కి మీదే అనుకొని అందరూ సపోర్ట్ చేస్తారు మేడం.
ఇంతకు ముందు మేము ఎలా అంటే పిల్లలు బర్త్డేస్ చేసేవారు ప్రతి ఇంట్లో కూడా.
వంద చేతులు
మేము ప్రతి సంవత్సరం నుంచి చేస్తున్నాం, మాకు ఇవి తెలియదు కాబట్టి. ఇంట్లో చేసినా సేమ్ అదే మనీ అవుతుంది. మూడు వేల నుంచి ఐదు వేలు పదివేల వరకు అయిపోతున్నాయి. కానీ మనకేంటంటే ఉన్న వాళ్ళకే పెడుతున్నాం కాబట్టి వాళ్ళు ఇష్టంగా ఎంత పెట్టినా ఎంత పెట్టినా వాళ్ళు ఇష్టంగా తినట్లేదు. అదే కొంచెం ఇలాంటి వాళ్ళకి పెట్టుకున్నట్లయితే వాళ్ళు కొంచెం ఇష్టంగా తింటారని చెప్పి ఇలా అనుకున్నాం. అదేదో అక్కడ ఖర్చు పెట్టుకునే మనీ ఇక్కడ పెట్టుకుంటే బెటర్ అని చెప్పి మేము ఫ్యామిలీ అందరితో సహా ఇక్కడికి వచ్చి చేసుకున్నాము.
మీ thank you madam. మీ మీరు కూడా చెప్పండి మేడం. నేను స్కూల్స్కి వెళ్ళి ఇదే చెప్తున్నాను అనమాట.
మీరు చిన్నప్పుడు, మనం చిన్నప్పుడు చూసే ఉంటారు, ఇంటింటికి వెళ్ళి ఒక డబ్బా పట్టుకొని పిడికిలు బియ్యం వేసేవారు.
బియ్యం
ఎందుకు ఒక పిడికిలి బియ్యం అంటే వంద పిడికిలి బియ్యం కలిస్తే ఒక ఇరవై మందికి భోజనం పెట్టచ్చు. మేము అన్న క్యాంటీన్ అన్న క్యాంటీన్ ఉండేది కదండి. అన్న క్యాంటీన్ లేకముందు అయితే మేము ఎంఎఫ్సి ఎదురు మా షాప్ దగ్గర ఫుడ్ బ్యాంక్ అని పెట్టి ఎవ్రీ డే స్కూల్ పిల్లలే తెచ్చేవారు. వాళ్ళు బాక్స్ కొన్నట్టుగా ఒక ఎక్స్ట్రా బాక్స్ తెచ్చి అక్కడ పెడితే ఒక యాభై మందికి మనం అన్నదానం చేసేవారు. అంటే చిన్న చిన్న ఆలోచనలే ఎక్కువ మందికి మనం పిల్లల్లోనే అండి.
పిల్లల్లోనే అంత ఆలోచన నింపారు.
మొన్న ఇప్పుడు సన్ స్కూల్ కానీ, క్యాథరిన్ స్కూల్ కానీ, Delhi public school, Sai Ravindra school, Ramakrishna school, ఈ స్కూల్స్ అన్నిటికి వెళ్ళి వాళ్ళ పిల్ల బాసర స్కూలు వీళ్ళందరికీ మోటివేట్ చేసి ప్రాజెక్ట్ వర్క్ కింద వాళ్ళు ఒక కేజీ బంగాళదుంపలు, కేజీ ఉల్లిపాయలు, అలా ఒక్కొక్కరు ఒక ఐటెం తెచ్చి వీళ్ళందరికీ బుక్స్ ఎనీథింగ్ ఎనీథింగ్ ఏమున్నా తెచ్చి ప్రొవైడ్ చేయొచ్చు మేడం.
అంటే ఎప్పుడు పడితే అప్పుడు మాకు వెజిటేబుల్స్ అలాంటివి ఏమైనా ఉంటాయి, ఏమున్నా సరే మీరు ప్రొవైడ్ చేసుకోవచ్చు.
అది వస్తు రూపంలో బుక్స్ కానీ ఏవైనా
ఏ అకేషన్ కానీ ఇప్పుడు చాలా లక్షల్లో ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో సగం ఒక్క టెన్ ఇచ్చుకున్నా సరే.
చాలు మేడం. మంచి మనసు ఉంటే చాలు, ఎదుటి వారికి సహాయం చేయగలం.
అయితే ఇప్పుడు ఒక్క పూటకి వాళ్ళకి ఫుడ్ పెట్టాలనుకుంటే ఎంత మనీ ఇవ్వాలి?
కోట్లు త్రీ థౌజండ్ పే చేయాలి మేడం.
ఇప్పుడు డే అంతా పెట్టాలనుకుంటే త్రీ మూడు పూటలు కూడా
మూడు పూటలు పెట్టాలనుకుంటే సిక్స్ థౌజండ్.
సిక్స్ థౌజండ్ మూడు పూటలు పెట్టేస్తారు.
ఒక పూట నాన్ వెజ్, ఒక పూట వెజ్ పెడతాం మేడం. ఒక పూట టిఫిన్ మేడం. టిఫిన్లో ఏంటంటే ఇడ్లీ, పూరి, వడ ఉంటుందండి. లంచ్లో ఏంటి ఉంటుందంటే బిర్యానీ, చికెన్, రైస్, రసం, కచంబరి, స్వీటు, ఫ్రూటు ఉంటుంది. నైట్ కూడా వెజ్ ఉంటుంది మేడం. చికెన్ ప్లేస్లో వెజ్ ఉంటుంది, పులిహోర ఉంటుంది.
ఒకవేళ కస్టమర్స్ వచ్చి మీకు నాన్ వెజ్ పెట్టమని అంటే నైట్ కూడా పెట్టేస్తారు.
నాన్ వెజ్ పెడతామండి, నథింగ్. వాళ్ళ యొక్క ఇష్టమే మేడం, మనం అలా ఏముండదు.
డిమాండ్ బట్టి పెడతారు.
అలాంటిది ఏమి ఉండదండి. వాళ్ళు ఇష్టపూర్వకంగా ఏమన్నా
నాన్ వెజ్కి ఒక కాస్ట్ ఉంటుందా లేదంటే వెజ్ అలా ఏం లేదు?
అలాగని లేదు మేడం, ఇప్పుడు అంతా ఒకటే madam.
ఒక పూటకి Three thousand ఇస్తే సరిపోతుంది.
Three thousand. Thank you very much madam.
Thank you sir. ఈసారి ఇంకేదైనా సరే నేను చెప్తాను. అలాగే కానీ సబ్స్క్రైబర్స్ కానీ అందరూ కూడా ఇలాంటి ఆర్గనైజర్స్కి అమౌంట్ ఇవ్వడం ద్వారా మనకి కూడా చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. ఎందుకంటే మనం బయట చాలా మనీ అయితే మనం వేస్ట్గా పోగొట్టేస్తున్నాము. చాలా రకాల వస్తువులన్నీ కొనేసి వేస్ట్గా మనీ అయితే ఖర్చు పెడుతున్నాము. అది ఇలాంటి వాళ్ళకి ఇచ్చినట్లయితే మన పేరు చెప్పుకుని ఒక పూట తింటారు, వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ మనకి ఉంటుంది అనమాట, వాళ్ళకి పెట్టామని చెప్పి. అలాగే ఇలాంటి వాళ్ళు ఇలాంటి ఆర్గనైజర్ని చేసిన వాళ్ళకి చెప్పాలంటే చేతులకు దండం పెట్టాలన్నమాట. అంతమందికి అలా చేసినందుకు thank you so much sir.
Thank you thank you.
Thank you sir. ఈ ఆశ్రమం యొక్క అడ్రస్ చెప్పండి, వాళ్ళు ఎవరైనా వచ్చి చేయడానికి బాగుంటుంది కదా. అలాగే ఫోన్ నెంబర్ కూడా చెప్తే సరిపోతుంది.
G Talavalasa madam. G తాళవలసలోని G తాళవలసలో near government hospital opposite Rythu Bharosa Kendram దగ్గర ఇది ఎస్టాబ్లిష్డ్ అయి ఉంది మేడం.
మనకి ఆనందపురంకి ఫెస్టివల్స్కి మధ్యలో కదా ఉంటుంది.
చేస్తున్నారు. మేము కూడా లొకేషన్ షేర్ చేస్తాను మీకు. ఇప్పుడు ఫర్దర్ డీటెయిల్స్ ఇంకేమైనా కావాలనుకుంటే నా phone number eight five double zero two six four two eight nine.
Okay sir. ఈ నెంబర్కి కాల్ చేస్తే డీటెయిల్స్ అన్నీ కూడా.
ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే నేను లైవ్ లొకేషన్ అన్నీ పెడతాం. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మాది Little Bharosa orphanage children home అని టైప్ చేస్తే మీకు లొకేషన్ కూడా షేర్ అవుతుంది.